శ్రీమాత్రే నమః. మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మరో నలభై ఎనిమిది గంటల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల వారి భారీ మార్పులు జరగబోతున్నాయి. ఆమె మరెవరో కాదు, మేషరాశి వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, ఏ స్త్రీ వల్ల మరో నలభై ఎనిమిది గంటల్లో వీరి యొక్క జీవితం భారీ మార్పులు జరగబోతున్నాయి, ఆ స్త్రీ ఎవరు, అలాగే వారి యొక్క జీవితంలో సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే మేషరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వారి యొక్క జీవితాన్ని అందంగా తీర్చుకోదిద్దుకోగలుగుతారు. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక మేషరాశి వారికి కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కనుక ఈ రాశికి చెందిన వ్యక్తులు బగబగ మండే తత్వంతో ఉంటారు. కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తుంటారు. కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి రాశి కాబట్టి ఈ రాశి వారికి స్థిరమైన ఆలోచనలు ఉండవు. ఆలోచనలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, చాలా తొందరగా మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తుంటాయి. అగ్నితత్వం కాబట్టి ఆయా ఆలోచనలు కూడా ఏక ఏకంగా రూపాంతరం చెందుతూ ఉంటాయి. నాయకత్వం వహించాలనే తపన ఈ మేషరాశి వారికి అధికంగా ఉంటుంది. తొందరపాటితనం కూడా ఎక్కువగా ఉంటుంది. చురుకుతనంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తుంటారు. అయితే క్షత్రియ రాశి అయినందువలన పురుష అహంకారంతో శక్తివంతులుగా ఉంటారు. పట్టుదల, కార్య సాధన లక్షణాలను కూడా వీరు కలిగి ఉంటారు. దీనివల్ల వీరికి కొంత మొండితనం కూడా ఉంటుంది. మాట నెగ్గించుకోవడం కోసం క్రూరత్వం వహించే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జాతకంలో ఒడిదుడుకులు మాత్రం ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అధికంగా శ్రమిస్తారు. అనేకమైన బాధ్యతలు నెరవేర్చిన తర్వాత మాత్రమే మంచి స్థితిలోకి చేరుకుంటారు. అంటే అతి సులువుగా అత్యున్నత శిఖరాలను అధిరోహించలేరు. మంచి స్థితిలోకి చేరుకోవడానికి మధ్యలో చాలా రకాల శ్రమలు అనుభవించవలసి ఉంటుంది. బాల్యంలో కూడా వీరికి కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. యవ్వనంలో ఉన్నప్పుడు కూడా స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తాయి. కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వ్యక్తులకి చిన్న వయసులోనే అర్థమవుతుంది. స్నేహితులను కూడా వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని వీరి తరపు బంధువులంతా కూడా ఎదురు చూస్తుంటారు. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా అధికంగానే ఉంటారు. అనేక కారణాల వల్ల మంచి వారిని ఆదరించవలసిన పరిస్థితులు వస్తాయి. మేషరాశి వారికి పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులు కూడా ఎదుర్కొంటాయి.
ఈ సమయంలో కూడా వీరి లైఫ్లో జరగబోతుంది. మరి నలభై ఎనిమిది గంటల్లో మీ యొక్క లైఫ్లో ఒక స్త్రీ కారణంగా మీరు కొన్ని భారీ మార్పులను అయితే చూడబోతున్నారు. అంటే మీ జీవితంలో ఊహించని కొన్ని పరిణామాలు, కొన్ని భారీ మార్పులు అయితే జరగబోతున్నాయి. దానికి కారణం పరాయి స్త్రీ అని చెప్పుకోవచ్చు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు ఉన్నటువంటి ఒక స్త్రీ వల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పురుషులైన స్త్రీలైనా కానీ వీరు చేయని తప్పు మీ పైన ఆ స్త్రీ ద్వారా మోప పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి వల్ల ఒక ప్రతికూలత అయితే ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా పరాయి స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీ యొక్క లైఫ్లో మీ కుటుంబ సభ్యులతో మీరు విభేదాలు రావచ్చు. కుటుంబ జీవితం అంతా కూడా విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది కాబట్టి వారి మాట విని మీరు కుటుంబ సభ్యులతో గొడవలకు దిగుతారు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులను మనం చూస్తుంటాం, మనతో చాలా చక్కగా మాట్లాడతారు, చాలా ప్రేమగా ఉంటారు. వారి యొక్క మాటలతో మనం రెచ్చగొట్టి కుటుంబ సభ్యులతో గొడవలు పెట్టుకునేలాగా చేస్తుంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఉన్నారు. వారి మాట విని మీరు కుటుంబ సభ్యులతో గొడవకు దిగే అవకాశాలు ఉన్నాయి. మీ కుటుంబ జీవితం అంతా కూడా చిన్న భిన్నమయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో మాత్రం ఖచ్చితంగా మేషరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. మేషరాశి జాతకులు అతి త్వరలో ఉద్యోగార్థులు ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకునే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే ఉద్యోగ జీవితంలో ఉన్నవారు కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే మీ తోటి ఉద్యోగస్తుల ద్వారా లేకపోతే మీ పై అధికారుల ద్వారా మీరు కొంత మానసిక ఒత్తిడికి గురయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు మెంటల్ ప్రెషర్ కారణంగా ఈ విధంగా నిరాశకు లోనైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో స్త్రీ వల్ల భారీ మార్పులు ఉన్నప్పటికీ, కుటుంబ సభ్యులతో గొడవలు జరిగినప్పటికీ కూడా మీరు కనుక ఒక పని చేయడం ద్వారా ఈ సమస్యను అధిగమించగలుగుతారు. ముఖ్యంగా మీరు పొరపాటు చేయకముందైనా సరే, లేకపోతే ఒకవేళ అనుకోకుండా పొరపాటు జరిగిన తర్వాతైనా సరే పర్వాలేదండి, చిన్న పరిహారం చేసుకోండి. మీ కుటుంబ సభ్యులతో మన్ మళ్ళీ మీకు బంధాలు స్థిరపడే అవకాశం కనిపిస్తున్నాయి. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటంటే మంగళవారం రోజు కానీ గురువారం రోజు కానీ ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో మీరు పిడికెడు బియ్యం వేసి దాంట్లో నల్లటి ఆవాలను కొన్నిటిని వేసి కాస్తంత పసుపు, కాస్తంత కుంకుమ దానిపైన చల్లండి. దాన్ని ఒక మూటలా కట్టేసి మీ ఇంటి ప్రధాన ద్వారానికి, అంటే రాత్రి సమయంలో ఈ పరిహారం చేసుకోవాలండి. మీ ఇంటి ప్రధాన ద్వారానికి కుట్టు కుడివైపున దోర్లని మూసేసిన తర్వాత కుడివైపు దీన్ని వేలాడదీసి ఉదయం లేవగానే ఈ మూటను తీసుకొని వెళ్ళి నిర్జల ప్రదేశంలో కానీ ప్రవహించే నీటిలో కానీ దీన్ని పారవేసిరండి. ఈ విధంగా చేయటం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క పదార్థాలన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని తమ లోపలికి లాక్కునే శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి ఈ విధంగా చిన్న పరిహారం చేసుకోండి.
ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ మన జీవితంలో ఉన్నప్పుడు మనం ఇతరుల మాట వినడం, అలాగే మన ఇంట్లో వారితో గొడవలు జరగడం, ఇటువంటి అన్ని తల అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మన ప్రవర్తనలో కూడా మార్పు వస్తూ ఉంటాయి. అలాగే మన యొక్క జీవితంలోకి వచ్చేవారు కూడా మన చెడు నేర్పించడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మాత్రమే కాదండి, ఇటువంటి సమస్యలు కూడా మీకు నెగిటివ్ ఎనర్జీ కారణంగా వస్తుంటాయి. కాబట్టి ఈ విధంగా చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా దాని నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ముఖ్యంగా స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది పూర్తిగా అందరినీ నమ్మేసి అన్ని పర్సనల్ విషయాలు చెప్తుంటారు. మీ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ, కుటుంబ విషయాలు కానీ ఎవరితోనైనా సరే ఎదుటి వ్యక్తితో మీరు షేర్ చేసుకున్నారంటే కనుక వారిపైన మీకు పూర్తి భరోసా అనేది ఉండాలి. అప్పుడే వారితో మీరు షేర్ చేసుకోవాలి. లేకపోతే మాత్రం ఎటువంటి ప్రమాదాలు మీ యొక్క జీవితంలో ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా మేషరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో నిత్యం ఆరాధిస్తుండాలి. అలాగే ప్రతిరోజు అంటే నిత్య దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. శివుడికి అభిషేకం చేయించండి. సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు అవసరాలకు ఉన్న వారిని దాన ధర్మాలు చేయండి. పేదలకు గొడుగులు, పాదరక్షకులు, వస్త్రాలు దానం చేయడం ద్వారా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. గోవు సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఆర్థిక స్తోమత అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఈ విధంగా చిన్న చిన్న పనులు, పరిహారాలు చేయడం వల్ల మీ యొక్క జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఇటువంటి పనులు, ఇటువంటి దేవతారాధన మీ జీవితంలో మీకు సకల శుభాలను కలిగిస్తుంది. చూసారు కదండి, మరో నలభై ఎనిమిది గంటల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల వారి యొక్క లైఫ్లో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఆ స్త్రీ ఎవరు, ఆ అలాగే ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Please like, share, subscribe my channel. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది. ఎదుటి వ్యక్తితో మీరు షేర్ చేస్తున్నారంటే కనుక వారిపైన మీకు పూర్తి భరోసా అనేది ఉండాలి. అప్పుడే మీరు షేర్